ఐ పోలవరం మండలం పరిధిలోని అన్ని గ్రామాలలో ముక్కోటి ఏకాదశి పూజలను ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మండలం పరిధిలోని గుత్తినదేవి జీవీమవరం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా విశేష పూజలు చేశారు. ఐ పోలవరం మండలం పరిధిలోని అన్ని గ్రామాలలో ముక్కోటి ఏకాదశి పూజలను ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మండలం పరిధిలోని గుత్తినదేవి జీవీమవరం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా విశేష పూజలు చేశారు. ఆలయ అర్చకులు పెద్దింటి ఫణీంద్ర ఆచార్యులు బ్రహ్మత్వంలో స్వామివారికి తెల్లవారుజాము నుండి పూజలు నిర్వహించారు. ముందుగా పంచామృత అభిషేకాలు, అనంతరం సహస్రనామ చామంతి పూల పూజ, అర్చన పూజలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. అదేవిధంగా ఆర్య వైశ్య మహిళా మండలి సభ్యులు స్వామివారి ఆలయంలో విష్ణు సహస్రనామం, సంపూర్ణ భగవద్గీత పారాయణము, లలిత సహస్రనామాలను భక్తి శ్రద్ధలతో పఠించారు. అదేవిధంగా గౌతమి మహర్షిచే ప్రతిష్ఠ చేయబడిన పురాతన శ్రీ సీతారామ ఆంజనేయ స్వామివారి ఆలయం ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తుల స్వామివారిని దర్శించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత, రెండు గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సెలవు బాయ్ చెప్పు.
నిత్యమంగళాన్ భవంతు శ్రీకాంతాయ కళ్యాణ శ్రీ శ్రీనివాసాయ సర్వాచార్య తత్కృతాయాస్తు మంగళం. శ్రీ వెంకటేశ్వర
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
రుద్రస్వం విష్ణుత్వం బ్రహ్మ.
విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్.
నిత్యమంగళాని భవంతు నీరాయ నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ మంగళం మంగళం కోసలేంద్రాయ.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మహిమావహ జీవనం చ దిశా దిశః. నారసింహమావాహయామి దేవదేవతాభ్యో దేవతా దేవి గాయత్రీ ఛందః.
భవస్వరాం భగవద్విజ్ఞేయ భగవత్కైంకర్యార్థం ఏకాదశ్యాం వాసరः భౌమవాసరే పుణ్యకాలే సాయంకాల సమయే శ్రీవేణ బృందావనయామి ధ్యానం సమర్పయామి. సహస్ర ప్రతిష్ఠితాం శ్రీరస్మే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథ భోమాయ మంగళే పూర్వే ఆచార్య గోవింద గోవింద. షట్కారస్తమింద్రస్తకం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతే సుందరామ బోధ్వాదేరసామృతం బ్రహ్మ
సీతారాం గారు మీరు రావాలి.
వాయుప్రీనాథ ఇంద్రప్రీనాథ విష్ణుప్రీనాథ అగ్నిప్రీనాథ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణాయ నమః.
ఉత్తిష్టంతో పాతు విజాజాయతే భూమి భారకాయ
విజాచాయతే భూమి భారకయతే
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
చూడండి ఒకసారి అందరూ చెక్ చేయండి, ఎక్కడైనా మధ్యలో ఎక్కడైనా విడిచిపెడితే నాకు ఈ ఎదురుగుండానే ఉంది ఒకటి, ఈ ఎదురుగుండానే ఒకటి ఉంది. ఎదురుగుండా ఉండకండి, అటు ఇటు ఉన్నాయి లైట్. శివుడికి ఎదురుగుండా ఉండకూడదు, అటు ఇటే.
ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.